దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తుంటున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదూ? ప్రభు మహాకృపచేత మీ యోగక్షేమాల నిమిత్తమై అనుదినము మా వంతు ప్రార్థన చేస్తుంటున్నాం. ఇంకా మరి మీ ప్రార్థన అవసరతలు మాతో పంచుకొని అందులో నుంచి విడుదల పొందాలని ప్రేమతో మనం చేస్తుంటున్నాం. మంచిది. మరి నేటి దినవాక్యమును మనం చదువుకుందాం. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త 14వ వచనాన్ని మనం చదువుకుందాం. నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులయుందురు. దాసుడు తన యజమానుడు చేయు దానిని ఎరగడు కనుక ఇక మిమ్మును దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను. ఎంత గొప్ప మాట ప్రభుది మనం చూస్తున్న. దాసుడు దాసుడే, కానీ మీరు దాసులు కాదు, నేను మిమ్మల్ని స్నేహితులని పిలుచుంటున్నాను. కనుక మన ప్రభు మనకు స్నేహితుడిగా ఉంటున్నాడు. మనల స్నేహితుల మధ్యలో దాపరికాలు ఉండవు. స్నేహితుల మధ్యలో ఏదున్నా షేర్ చేసుకుంటారు. అలాగైతే మన ప్రియ ప్రభు మనకు స్నేహితుడిగా ఉన్నాడు. నీకేది అవసరమో, నీ యొక్క నీడు, నీ అవసరం చెప్తే ఆయన అర్థం చేసుకునే స్నేహితుడిగా ఉన్నాడు. ఆయన విడవక ప్రేమించే స్నేహితుడిగా ఉన్నట్లు మరి 17వ అధ్యాయము 17లో మనం చూస్తాం. ఆయన నిజంగా విడవక ప్రేమించేటువంటి స్నేహితుడు అనే సంగతులు మనం చూస్తున్నాం. కాబట్టి ఈ యొక్క స్నేహితుడిని కలిగి ఉండుట మనకు నిజంగా దీవెన, ఆశీర్వాదం. లోకములో ఎందరో స్నేహితులు ఉంటారు, కపట స్నేహితులు ఉంటారు, లోపటొకటి పైకొకటి, వారు ఏం చేస్తారో తెలియదు. కానీ ఈ స్నేహితుడు అలాంటి స్నేహితుడు కాదు. ఈయన నిజమైన స్నేహితుడు, మనల్ని అర్థం చేసుకునే స్నేహితుడు, మన కొరకు ప్రాణం పెట్టిన స్నేహితుడు. కాబట్టి ఆ స్నేహితుని మనం కలిగి ఉండుట ఎంత దీవెన, ఆశీర్వాదము మనము చూస్తున్నాం. దేవుని స్నేహితుడని మరొక ఆయన కూడా పేరు కలిగిన విధానాన్ని మనం చూస్తున్నాం. చూడండి, యాకోబు పత్రికలో ఆ మాట మనము గమనిద్దాం. యాకోబు పత్రికలో మరి అబ్రహామును గురించి దేవుడు పలుకుతున్నటువంటి మాట మనం చూస్తుంటున్నాం. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అను లేఖనము నెరవేరబడెను, మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను అని యాకోబు పత్రిక 2వ అధ్యాయము 23లో ఆ మాట మనం చూస్తున్నాం. ఆనాడు అబ్రహాము దేవునికి స్నేహితుడిగా ఉన్నాడు. నేటి దినాల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రియా ప్రభు నీకు నాకు స్నేహితుడిగా ఉంటున్నాడు. మనం ఆయన ఆజ్ఞలను పాటించి ఆయన చెప్పినట్లు చేసినప్పుడు మనం ఆయన స్నేహితులుగా పిలువబడుతున్నాం. ఆయన మన స్నేహితుడిగా ఉంటాడు కాబట్టి మనకు కావలసిందల్లా ఆయన ఇస్తాడు, మనకు వెనువెంట ఉంటాడు. కాబట్టి మరి మన విషయాలు, మన అవసరాలు, మన అక్కర్లు ఆయనతో పంచుకుందాం. ఆయన ఇచ్చే విడుదల, ఆయన ఇచ్చే బ్లెస్సింగ్ను, ఆయన ఇచ్చే ఆదరణను పొందుకుందాం. God bless you.